నమస్తే, welcome to J P nine news. ముందుగా హెడ్లైన్స్. పదహారవ శతాబ్దపు telugu కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించిన సీఎం వైఎస్ జగన్. పల్నాడు జిల్లా మాచర్లలో నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడారు. Telangana లో నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరిగితే సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో గీతాంజలి మృతిపై హోంమంత్రి తానేటి వనిత ఆవేదన వ్యక్తం చేశారు. పదహారవ శతాబ్దపు telugu కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతి సందర్భంగా సీఎం క్యాంపు కార్యాలయంలో ఆమె చిత్రపటానికి నివాళులర్పించిన సీఎం వైఎస్ జగన్. ఆతుకూరి మొల్లమాంబ జయంతిని అధికారికంగా నిర్వహిస్తున్న ప్రభుత్వం ఈ మేరకు ఇటీవల ఉత్తర్వులు జారీ. ఈ కార్యక్రమంలో నిర్వహించిన నివాళులర్పించిన ప్రభుత్వ whip Varudu Kalyani, Chevireddy Bhaskar Reddy, A P Shalivahana corporation chairman Mandepudi Purushottam పాల్గొన్నారు. పల్నాడు జిల్లా మాచర్ల పట్టణంలోని ప్రభుత్వ విప్ మాచర్ల శాసనసభ్యులు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ మాచర్ల టీడీపీ ఇన్ఛార్జి జూలకంటి బ్రహ్మారెడ్డి తనపై ప్రభుత్వంపై చేస్తున్న వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. నలభై రోజులు ఎన్నికల తరువాత కౌంటింగ్ అయిన ఇరవై నాలుగు గంటల్లోని సంగతి చూస్తానని హెచ్చరించారు. జూలకంటి బ్రహ్మారెడ్డి చేస్తున్న తప్పుడు ప్రచారాన్ని ప్రజలు నమ్మే పరిస్థితుల్లో లేరన్నారు పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఎన్నికల రిజల్ట్ తరువాత నీ సంగతి తెలుస్తానని జూలకంటి బ్రహ్మారెడ్డికి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి మాస్ వార్నింగ్ ఇచ్చారు.
జగనన్న చెప్పాడు, ఇక్కడ ఇస్తా ఉన్నాం. కానీ ఈసారి అట్ట జరగదు. పార్టీకి వెన్నుపోటు పొడిచిన ఎవరైతే ఉన్నారో, పార్టీని మోసం చేసిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా అంతకంతకు అనుభవించే విధంగా చేస్తామని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. నువ్వేదో ఏదో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఆ ముఖ్యమంత్రిగా ఉండి మా అమ్మని అడ్డం పెట్టుకొని అమాయకులైన దారి కాసి ఏడుగురిని మేము చంపాము, నేను పెద్ద హీరో అనుకుంటున్నామేమో. ఇక్కడ ఎవ్వరు కూడా వెనకడిగేసే ప్రశ్నే లేదు. ప్రజల కోసం పనిచేస్తా ఉన్నాం. ఈ రాష్ట్రంలో ఉండే పేద వర్గాల కోసం జగనన్న ఏ రకంగా పనిచేస్తా ఉన్నాడు, నియోజకవర్గాలు ఉండే పేదవారి కోసం పనిచేస్తా ఉన్నాం. ఈరోజు గ్రామంలో ఉండే పేద కుటుంబాలకు సహాయం చేయాలని మేము అండగా ఉన్నాం. ఒక లక్ష ఇరవై ఐదు వేల ఎకరాలకి మూడు నియోజకవర్గాలకు సంబంధించి పదహారు కోట్లతోటి కేబినెట్ అనుమతి తీసుకున్నాం. పనులు ప్రారంభిస్తున్నామని కూడా చెప్పగలం. గడిచిన ఐదు సంవత్సరాల అధికారంలోకి వచ్చిన తర్వాత రెండు సంవత్సరాల కరోనాతో ఇబ్బంది పడి ఎవరు కూడా పనిచేయని పరిస్థితుల్లో ఒక్క మూడు సంవత్సరాలు మనం పనిచేశాం. ఈ మూడు సంవత్సరాల కాలంలోనే నాకు జగనన్న ఉన్న అనుబంధంతో కానివ్వండి, అనిల్ అన్న లాంటి మంత్రులుగా ఉండి వాళ్ళ తోడ్పాటు కానివ్వండి, మిగతా సీనియర్ నాయకులు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరితో ఉన్న అనుబంధంతో కానివ్వండి.
పల్నాడు జిల్లా మాచర్లలో నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడుతూ ఒక ప్రాజెక్టు పూర్తి కావాలంటే ఒక్కడి వల్ల కాదు, అందరూ సమిష్టిగా కృషి చేయాలని, ప్రభుత్వ పరంగా సహాయ సహకారం ఉన్నప్పటికీ ఫారెస్ట్ అధికారులతో కూడా చర్చలు జరిపామని తెలిపారు. ప్రతిపక్షాలు చేస్తున్న వ్యాఖ్యలకు ఖండించారు. ఎన్నికల తరువాత మొదటిగా పూర్తి చేసే బాధ్యత పిన్నెల్లి రామకృష్ణారెడ్డి నేను తీసుకుంటానని అనిల్ కుమార్ యాదవ్ అన్నారు.
ఎక్కువ అంటే టైం కూడా తీసుకోను, మీలా నాకు కూడా ఆకలేస్తుంది అన్నారు, రెండున్నర అయిపోయింది కాబట్టి తొందరగానే ఫినిష్ చేస్తా. నేను మంత్రి అయిన తర్వాత అనేక సార్లు నేను రామకృష్ణన్న నాకున్న తక్కువ శాసనసభ్యులు అత్యంత ముఖ్యుడు, సోదర సమానులు, బాగా దగ్గర ఎవరంటే మీ శాసనసభ్యులు రామకృష్ణ అన్న. అయితే ఎక్కువ ఎప్పుడు కూడా ఎప్పుడు మేము కలుసుకున్నా ఎప్పుడున్నా కూడా మీ నియోజకవర్గానికి సంబంధించి ఒకటే ఇది అడిగేవాడు, వరికపూడిశెలని తొందరగా మనం ఫినిష్ చేయాలా, అది నేను మాట ఇచ్చాను, ఎన్నికల లోపల అన్ని పర్మిషన్స్తో మనం ప్రారంభిస్తాం, ప్రారంభించాలా, మా ప్రాంతం ఇది ఉండాలని చెప్పి చెప్తుండేవాడు. చెప్పినట్టు ఒకసారి నేను వాసన కానీ ఫారెస్ట్ అధికారులతో రెండు మూడు సార్లు మేము కూర్చొని ఇందాక చెప్పారు, రెండు వేల పద్దెనిమిదిలో లోకేష్ వచ్చి ఒక శంకుస్థాపన రాయేసి ప్రజలు మోసం చేసి ఏం పర్మిషన్ లేకుండా ఊరినే ఒక టెండర్ పిలిచి వెళ్ళిపోయిన ప్రభుత్వం ఆ ప్రభుత్వం అయితే కేవలం ఇరవై నాలుగు వేల ఎకరాలకు మాత్రమే ఊరికనే అటు పిలిచి వెళ్ళారు. తర్వాత ఒకసారి రామకృష్ణ అది కాదు, ఇరవై నాలుగు కాదు, మొత్తం మా ప్రాంతం అంతా కూడా ఇది ఎక్స్టెండ్ అవ్వాలి, వెల్దుర్తికి వెళ్ళాలి, అక్కడి నుంచి దుర్గి అంతా వెళ్ళాలి, అక్కడి నుంచి బొల్లాపల్లి తర్వాత ప్రారంభానికి ఇచ్చేసిన పెద్దలు, సభాధ్యక్ష వహిస్తున్న పెద్దలు కొండరెడ్డి అని గారికి, మీ శాసనసభ్యులు రామకృష్ణారెడ్డి అని గారికి, వినుకొండ శాసనసభ్యులు బొల్ల బ్రహ్మనారాయణ గారికి, వెంకటరమణారెడ్డి అని గారికి, చల్మారెడ్డి అని గారికి, ఇంకా వేదిక మీద ఉన్న పెద్దలు, ఇక్కడ వచ్చేసిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, ముఖ్యులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలన్నా.
విజయవాడలోని బోయపాటి వారి వీధి సీతారాంపురం వీధిలో బీజేపీ ప్రచారం రథాలను ప్రారంభించిన రాష్ట్ర అధ్యక్షురాలు దగ్గుబాటి పురంధేశ్వరి మీ ప్రతి సమస్య తెలుసుకుని పరిష్కరిస్తామని, కేంద్ర ప్రభుత్వం అన్ని విధాలుగా ఆదుకుంటుందని అన్నారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ బీజేపీని ఆశీర్వదించాలని పురంధేశ్వరి అభ్యర్థించారు.
అందరికీ నమస్కారం. దగ్గుబాటి పురంధేశ్వరి గారిని వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రధాన కార్యదర్శి శ్రీ బిట్టా శివనారాయణ గారు, ప్రచార
జిల్లాల్లో ఇప్పుడు ఇవి తిరగటం జరుగుతుంది. సాధారణంగా ప్రతి పార్టీ కూడా ఈ ఎన్నికల నేపథ్యంలో ఒక మేనిఫెస్టో తోటి ముందుకు రావడం జరుగుతుంది. ఈ మేనిఫెస్టో అంటే రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో ప్రజలు కనుక మమ్మల్ని ఆశీర్వదించినట్లయితే మేం ప్రజల కోసం ఏమి చేస్తాము అనేటువంటి విషయాన్ని ఘోషణా పత్రం అని చెప్పి అంటాము. దాని మాధ్యమంగా మనం ప్రజలకి తెలియజేసేటువంటి విషయం. చాలా వరకు కూడా ఈ గడిచిన పది సంవత్సరాల కాలం నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నటువంటి సందర్భంలో ప్రజలు ఒక్కసారి వెనుదిరిగి చూసుకున్నట్లయితే దేశంలో ఉన్నటువంటి పేదవాడికి, అన్ని వర్గాల వారికి న్యాయం చేయాలి అనేటువంటి సంకల్పంతో ఈ కార్యక్రమాలన్నీ కూడా చేయటం జరిగింది. అయితే ఈసారి ఖచ్చితంగా దేశవ్యాప్తంగా ఒక కోటి మంది దగ్గర నుండి అభిప్రాయ సేకరణ జరగాలి అని చెప్పి భారతీయ జనతా పార్టీ నిర్ణయించడం జరిగింది. అంటే ప్రజాస్వామ్య పద్ధతిలో ప్రజల దగ్గర నుండి ఆ సందర్భంలోనే ఈ పంతొమ్మిది వ్యాన్లు కూడా ఇక్కడికి రావడం జరిగింది. తొమ్మిది జిల్లాలకు కూడా ఇవాళ ఫ్లాగ్ ఆఫ్ చేసి పంపిస్తాం. ఆ తర్వాత మిగిలిన వ్యాన్లు కూడా వస్తాయి. మీ మాధ్యమంగా, పాత్రికేయుల మాధ్యమంగా ప్రజలకి మేము చేస్తున్నటువంటి విజ్ఞప్తి, భారతీయ జనతా పార్టీ నేను ఇందాక చెప్పినట్లుగా ఎప్పుడూ కూడా ప్రజా సంక్షేమానికి పెద్దపీట వేసినటువంటి పార్టీ, అనేటువంటి లక్ష్యం. కనుక ఈ బాక్సులు ఉంటాయి, దాంట్లో ఒక బాక్సులో మీరు కేంద్రం నుండి ఏం ఆకాంక్షిస్తున్నారు అనేటువంటి విషయాన్ని కేంద్రానికి సంబంధించినటువంటి బాక్స్లో వేస్తే.
Telangana లో నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరిగితే సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని బహుజన సమాజ్ పార్టీ Telangana రాష్ట్ర అధ్యక్షులు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. అశోక్ చేస్తున్న దీక్షల్లో న్యాయం ఉందన్నారు. న్యాయపరమైన కోరికలు తీర్చకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కాలయాపన చేస్తుందని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అన్నారు. అశోక్ డిమాండ్లను నెరవేర్చకుంటే పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
ఆ కొత్తగా కన్స్ట్రక్షన్ అవుతున్న హాస్టల్ గవర్నమెంట్ Telangana ఉద్యమం.
రోజు కూడా నిరుద్యోగ బిడ్డలకు మార్గదర్శిగా ఉంటూ వాళ్ళన్ని పోటీ పరీక్షల్లో నెగ్గాలని రాత్రింబవళ్ళు తపన పడే వ్యక్తి. ఇంకొక Telangana ప్రజలకు తెలియని విషయం ఏందయ్యా అంటే, ఈ రోజు ఈ రేవంత్ రెడ్డి ఈ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రధాన కారకుల్లో ఈ అశోక్ సార్ కూడా ఒకడు. ఈ నిరుద్యోగులందరూ కూడా ఒక రెండు మూడు నాలుగైదు బస్సులు తీసుకొని ఈ Telangana లో కాంగ్రెస్ పార్టీ అధికారంకి వస్తే నిరుద్యోగులకు న్యాయం జరుగుతుందని ఆశతోని అమాయకంగా గ్రామ గ్రామాన తిరిగిన బిడ్డలు వీళ్ళంతా కూడా తీవ్రవాదుల్లాగా ఉగ్రవాదుల్లాగా ట్రీట్ చేసి ఇంట్ల నుంచి కూడా బయటికి పోకుండా ఇక్కడే బంధిస్తే వాళ్ళ ఇంట్లో అమరణ నిరాహార చేస్తున్నారు. ఎంత ఘోరం అంటే, నిర్బంధం ఎంత ఘోరంగా ఉందంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో. ఇవాళ ఈ అపార్ట్మెంట్ అసోసియేషన్ కూడా ఫోన్ చేసి భయపెట్టించి ప్రభుత్వం పోలీసుల ద్వారా మీరు ఈ అశోక్ ను ఇళ్ళకెళ్ళి బయటికి పంపించండి, లేకపోతే మాత్రం నడవదు అని ఘోరంగా మరి వాళ్ళ ఆయన మీద ప్రెజర్ చేస్తున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి ఎక్కడుంది మరి ఆ రాజ్యాంగం. ఆర్టికల్ పంతొమ్మిది ప్రకారం భావ ప్రకటన స్వేచ్ఛ ఇచ్చింది. ఈయన ఎక్కడ కూడా బస్సులు కాలబెట్టలేదు, రాళ్ళు వేయలేదు, ఒకరి మీద మర్డర్ అటెంప్ట్ చేయలేదు, ఏమీ చేయలేదు. ఈయన ముప్పై ఐదు లక్షల మంది నిరుద్యోగుల సమస్య గురించి మాట్లాడుతున్నాడు. ఇక విషయానికి వస్తే ఇది ఎంత చేతగాని ప్రభుత్వం అంటే, ఏమాత్రం పరిపాలన చేతగాని ప్రభుత్వం అంటే తొమ్మిది వందల రెండు తొమ్మిది వేల రెండు వందల గురుకుల పోస్టులు బ్యాక్లాగ్, ఒక్క బ్యాక్లాగ్ లేకుండా లేకుండా సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఏమాత్రం వైలేట్ చేయకుండా, రిలింక్విష్మెంట్ ఆర్డర్ అవసరం లేకుండానే తొమ్మిది వేల రెండు వందల మంది నిరుద్యోగ బిడ్డలకు న్యాయం చేయాల్సి అవకాశం ఉన్నప్పటికీ కూడా కృష్ణన్న గాని మాలాంటి వాళ్ళం ఎంతో మందిని ట్విట్టర్ల ద్వారా, ట్విట్టర్ వేదికగా వాళ్లకు స్టెప్ బై స్టెప్ సొల్యూషన్లు ఇచ్చినప్పటికీ కూడా ముఖ్యమంత్రి ఏ మాత్రం కూడా పట్టించుకోకుండా మూడు వేల రెండు వందల బ్యాక్లాగ్ పోస్టులట్టుగా చూసుకున్నాడు. ఆయన కడుపు చల్లగా ఉన్నది ఇప్పుడు ముఖ్యమంత్రి. ఏంది ఆయన ఆయన టార్గెట్ ఏంది ముఖ్యమంత్రి గారిది? ఎల్బీ స్టేడియంలో ఓ అంగరంగ వైభవంగా ఓ డ్రామా జరగాలి, బాహుబలి సినిమా లాగా. సో అంతే, దాని తర్వాత అయిపోయింది. నిరుద్యోగులు రోడ్డు మీద పడ్డా ఏం పడ్డా ఆయనకు అనవసరం. ఇది పరిస్థితి.
మహబూబాబాద్ నగర్ జిల్లా పాలకుర్తిలోని ఎమ్మెల్యే యశస్విని రెడ్డి మీడియాతో మాట్లాడుతూ వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రలకు పోయినట్లుగా ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత తీరు ఉందని పాలకుర్తి ఎమ్మెల్యే యశస్విని రెడ్డి అన్నారు.
అయితే కవిత గారు మాట్లాడుతూ జియో త్రీ గురించి మాట్లాడిండ్రు కవిత గారు. కవిత గారు అట్లా మాట్లాడుతుంటే ఏం గుర్తొచ్చిందంటే వెయ్యి ఎలుకలు తిన్న పిల్లి తీర్థయాత్రకు బయలుదేరినట్టుగా అనిపించింది. ఎందుకంటే గత పది సంవత్సరాల నుంచి కూడా ఇది మాట్లాడుంటే బాగుండేది కవిత గారు, కానీ అప్పుడు మాట్లాడలేదు. ఇప్పుడు గుర్తొచ్చింది కవిత గారికి ఉన్నట్టుండి కాంగ్రెస్ రాగానే. మరి అప్పుడు చూసినట్టయితే బీఆర్ఎస్ వాళ్ళు పది సంవత్సరాల క్యాబినెట్లో కూడా ఎక్కడ మహిళా మంత్రి లేరెవ్వరు. మరి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వంలో చూసినట్టయితే మహిళా మంత్రులు కూడా ఉన్నారు. మరి కాంగ్రెస్ ప్రభుత్వము మహిళలకు ఎప్పుడైనా కానీ ప్రాధాన్యతనే ఇస్తుంది. అదే కాకుండా ఇప్పుడు ప్రభుత్వంలో పథకాలు కూడా మీరు కనుక గమనించినట్టయితే అన్ని మహిళలకు అనుకూలంగా ఉన్న పథకాలనే మొదలు అమలు పరవడం జరిగింది కాంగ్రెస్ ప్రభుత్వము. ఇప్పుడు ఫ్రీ బస్సే కానివ్వండి, ఐదు వందల గ్యాస్ సిలిండరే కానివ్వండి, మరి గృహజ్యోతి, మరి రాబోయే రోజులలో కూడా ఏవైతే పథకాలు ఉన్నాయో అవన్నీ మాట తప్పకుండా మడమ తిప్పకుండా కాంగ్రెస్ ప్రభుత్వం అన్నీ కూడా అమలు పరుస్తుంది. అవన్నీ కూడా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. మరి ఒకప్పుడు కవిత గారే చెప్పిండ్రు ఇల్లు లేదు అని చెప్పిండ్రు, మరి ఇప్పుడు దుబాయ్లో కూడా ఇల్లు ఉంది కవిత గారికి, అది అది కూడా అందరు గమనిస్తున్నారు. మరి ఆనాడు గుర్తురాని మహిళలు ఈనాడు ఉన్నట్టుండి గుర్తొచ్చిండ్రు కవిత గారికి. సంతోషం మహిళల గురించి మాట్లాడితే, కానీ అందులో ఒక అర్థం ఉండాలి. మరి జియో త్రీ అంటారా, అది మా ప్రభుత్వం ఇప్పుడు మా ప్రభుత్వం కూడా చూస్తారు తప్పకుండా. అది కోర్టులో ఉంది కాబట్టి ప్రభుత్వం చూడాల్సిన సమయం వచ్చినప్పుడు తప్పకుండా అన్నీ చూస్తుంది. మరి ఈ
తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో కలలకు రెక్కలు పథకంలో భాగంగా విద్యార్థినుల రిజిస్ట్రేషన్ నమోదు కార్యక్రమంలో టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు పాల్గొన్నారు. ఇకపై మన ఆడబిడ్డల ఆర్థిక పరిస్థితి మెరుగుపడాల్సిన అవసరం ఉందన్నారు. ఉన్నత విద్యతో ఆర్థిక పరిస్థితులను అధిగమించాల్సిన పరిస్థితి రానుందని, వారి కలలకు సహకారం అందించాల్సిన బాధ్యత టీడీపీ జనసేన తీసుకుంటుందని అన్నారు.
డిపార్ట్మెంట్లో ఇప్పుడుండే distribution companies, generation companies, transmission company ఇవన్నీ రెగ్యులేట్ చేయడానికి రెగ్యులేటరీ కమిషన్ కూడా సెటప్ చేశాం. ఆ తర్వాత అనేక సంస్కరణలకు నాంది పలికాం. ఈ సంస్కరణలో నేను గర్వంగా చెప్పేది, ఆంధ్రప్రదేశ్ లీడ్ చేశాం. ఫస్ట్ పవర్ సెక్టర్ రిఫార్మ్స్ మంది, ఫస్ట్ గ్రీన్ ఫీల్డ్ ఏదైతే private power project J V K G V K Jegurupadu first project in private sector. అదే సమయంలో first airport green field airport Hyderabad. అంత మునుపంతా గవర్నమెంట్ కలిసి కట్టేవాళ్ళు. దాంతో మొత్తం మారిపోయింది. ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, గవర్నమెంట్కి ఆదాయం వస్తూ ఉంది, వాళ్ళు అప్పు తెస్తున్నారు, మనం పర్మిషన్లు ఇస్తున్నాం. ఆ ఒప్పంద ప్రకారం బ్రహ్మాండంగా వాళ్ళు రన్ చేసే పరిస్థితికి వచ్చారు. ఎక్స్పాన్షన్ కూడా ప్రాబ్లం లేదు, ముందుకు వెళ్ళిపోతున్నాయి. అదే మరి గ్రీన్ ఫీల్డే కాకుండా ఓపెన్ స్కై పాలసీ ఫ్లైట్స్ తీసుకొచ్చాం వాజ్ వాజ్పేయి గారి పీరియడ్లో. What is open sky policy? అంత మునుపంత ఫ్లైట్స్ వేయాలంటే ఆ దేశం నుంచి ఆ ఎయిర్లైన్స్ మనకు వస్తే మన ఎయిర్ ఇండియా ఇంకొక ఫ్లైట్ ఆ దేశానికి పంపించాలి. మన దగ్గర ఫ్లైట్లు లేవు కాబట్టి మీరు ఫ్లైట్ వేయడానికి వీలు లేదు. దాంతో ఫైట్ చేస్తే వాజ్పేయిని మెప్పించి ఫస్ట్ ఓపెన్ స్కై పాలసీలో వచ్చింది భారతదేశంలో ఎమిరేట్స్ ఫ్లైట్స్ టు హైదరాబాద్. అక్కడి నుంచి నెంబర్ ఆఫ్ ఫ్లైట్స్ వచ్చాయి. ఇప్పుడైతే ఎక్కడికక్కడ వందల ఫ్లైట్లు దేశం అంతా కూడా విదేశాలకు పోతున్నాయి, వాళ్ళు వస్తున్నారు, మన ఫ్లైట్లు ఉన్నాయి. ఈ విధంగా ఇంటర్నేషనల్ ఫ్లైట్స్ అన్ని వచ్చే పరిస్థితి వచ్చింది. ఇది కాకుండా రోడ్లు అయితే నేను ముఖ్యమంత్రిగా ఉండి ఇక్కడ నెల్లూరులో దిగి తిరుపతి పోతున్నాను. ఆ రోజు భయంకరంగా ఆ రోడ్లు ఎక్కడ చూసినా ప్రతి ఒక్క అడుగుకు గుంతాయి. అది నేషనల్ హైవే. నేను పోతాను రివ్యూ పెట్టుకునే సీఎం ఏంటా ఎందుకు దరిద్రంగా ఉన్నాయని నేషనల్ హైవే డిపార్ట్మెంట్ ఇద్దరిని పిలిపి తిడితే, మమ్మల్ని ఏం చేయమంటారు సార్, మా దగ్గర డబ్బులు లేవన్నారు. రాష్ట్ర ప్రభుత్వాన్ని అడిగాను, మీరన్నా రిపేర్ చేయించారు, మా దగ్గర మేము ఎట్లా ఇస్తాం సార్, మేము ఇవ్వలేమన్నారు. నేను ఎగ్జామ్ చేసి డబ్బులు ఇచ్చి ఆ గుంతలన్నీ పొడిపించా. మలేషియాకి వెళ్ళా నేను, మహతీర్ ప్రైమ్ మినిస్టర్ అక్కడ నాకు చాలా క్లోజ్గా ఉండేవారు. అక్కడికి వెళ్తే ఈస్ట్ వెస్ట్ కారిడార్కి ఒక రోడ్డు ఉంది, east west eight lane road with service roads. అది చూసి టోలు ఇవన్నీ కూడా ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత ఒక్క రూపాయి పెట్టుబడి లేదు, యూజర్సే పే చేస్తారు, మనం పర్మిషన్ ఇస్తే సరిపోతుందని వాజ్పేయి గారికి నచ్చ చెప్పాను. ఆయన అన్నాడు, నువ్వు అన్ని కొత్త కొత్త ఆలోచనలతో వస్తావు, ఈ కొత్త ఆలోచనలు మన దగ్గర లేకుండా డబ్బులు ఎక్కడ ఉన్నాయన్న.
వైసీపీ కార్యాలయంలో మహిళా విభాగం రాష్ట్ర అధ్యక్షురాలు ఎమ్మెల్సీ వరుడు కళ్యాణి మాట్లాడుతూ టీడీపీ జనసేన సోషల్ మీడియా సైకోలు చేసిన ట్రోల్ కి మానసిక ఒత్తిడికి లోనైన గుంటూరు జిల్లా తెనాలిలో గీతాంజలి అనే మహిళ ఆత్మహత్య చేసుకోవడం చాలా బాధాకరమన్నారు. ఆత్మహత్యకు ప్రేరేపించిన టీడీపీ జనసేన సోషల్ మీడియా వాళ్లపై కఠినంగా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. మహిళా రక్షణ, మహిళా భద్రతకు పెద్దపీట వేస్తూ మహిళా పక్షపాతి వైఎస్ జగన్ అని అన్నారు. రాష్ట్రంలో ఇరవై ఐదు లక్షల మంది మహిళలకు ఇళ్ల స్థలాలు మంజూరు చేసిన ఘనత సీఎం జగన్ కే దక్కిందన్నారు.
వ్యక్తం చేస్తే అది ఒక పాపంలా వీళ్ళు ట్రోల్ చేసి ఆమె చావుకు కారణమై ఆల్మోస్ట్ హత్య చేసినట్టుగా చేయడం, దానివల్ల ఆ పిల్లల జీవితాలు నాశనం అవడం చాలా బాధాకరం. నేనే కాదు, ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రతి మహిళ కూడా ఈ సంఘటన విన్న వెంటనే చాలా బాధపడ్డాము. ఇలాంటిది చేసిన వాళ్ళకి కఠినమైన శిక్షలు ఖచ్చితంగా జగనన్న ప్రభుత్వంలో ఉంటాయని నేను భావిస్తూ ఉన్నాను. ఎందుకంటే మహిళా పక్షపాత ముఖ్యమంత్రి, మహిళల రక్షణకి పెద్దపీట వేసే వ్యక్తి ఈ రాష్ట్రంలో ఎవరైనా ఉన్నారంటే అది జగనన్నే. కాబట్టి ఖచ్చితంగా అలాంటి దుర్మార్గులు వెధవలకి శిక్ష పడి తీరుతుంది అని నేను భావిస్తూ ఉన్నాను. ఇది ఈ సోషల్ మీడియా వాళ్ళు ఒక హత్య చేయలేదు, ఈమె చనిపోవడం వలన ముగ్గురు ఆడపిల్లల భవిష్యత్తు నాశనం అయిపోయింది, తల్లి ఇద్దరు పిల్లలతో సహా. ఆమె భర్త చెప్తూ ఉన్నారు, ఆమె సోషల్ మీడియాలో తన సంతోషం వ్యక్తం చేసిన వీడియోని చూసి ఈ తెలుగుదేశం జనసేన వాళ్ళు పెట్టిన కామెంట్స్ని చూసి బాధపడుతూ, సెన్సిటివ్ కొందరు ఉంటారు, ఆమె బాధపడుతూ అలా ఏడుస్తూ ఉండేది. రాత్రి మూడు గంటల వరకు ఫోన్ చూస్తూ వాళ్ళ ట్రోల్స్ చూస్తూ బాధపడుతూ ఉండేది అనేసి. నిజంగా ఎంత దుర్మార్గుల మీరు అని మిమ్మల్ని ప్రశ్నిస్తూ ఉన్నాను. నిజం చెప్పాలంటే మరి మీ ఇంట్లో ఆడపిల్లలకి ఇలాంటి సంఘటన కనుక జరిగితే మీరు ఏ విధంగా స్పందిస్తారు అనేది నాకు అర్థం కావట్లేదు. మీకు తప్పు పాపం అని కూడా అనిపించలేదా? అంటే మీ నాయకులైన చంద్రబాబు నాయుడు గారు, లోకేషో, లేదా పవన్ కళ్యాణ్ గారు, బాలకృష్ణ గారు, వీళ్ళందరికీ మహిళలంటే చులకన భావం కాబట్టి యథా రాజా తదా ప్రజ అన్నట్టుగా మీరు ఈ విధంగా చేస్తారా అని నేను అడుగుతూ ఉన్నాను. అసలు టీడీపీ అంటేనా telugu దుర్యోధనల పార్టీ, టీడీపీ అంటేనే telugu దుశ్శాసనల పార్టీ, టీడీపీ అంటేనా Telugu dirty party, Telugu dacoit party అన్నట్టుగా ఈరోజు మారిపోయింది. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ వాళ్ళ సోషల్ మీడియా సైకో సైన్యం కానీ వాళ్ళకి ఒక ఫ్రస్ట్రేషన్. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజలందరూ జగనన్న ప్రభుత్వంలో చాలా సంతోషంగా ఉన్నారు. ఖచ్చితంగా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారే ముఖ్యమంత్రి అవుతూ ఉన్నారు. తెలుగుదేశం పార్టీ మరి జన్మలో అధికారంలోకి రాదు. ఆ ఫ్రస్ట్రేషన్ని ఇలా సంతోషంగా ఉన్న ఆడబిడ్డల మీద మీ ఫ్రస్ట్రేషన్ని, మీ సైకోయిజంని చూపిస్తూ ఉన్న పరిస్థితి ఈరోజు కనిపిస్తూ ఉంది. నిజంగా ఇది చాలా దురదృష్టకరం. ఇలాంటి పనులు పునరావృతం అవ్వకుండా చూడాల్సిన పరిస్థితి పోలీస్ యంత్రాంగం మీద ఉందని నేను భావిస్తూ ఉన్నాను. అలాగే తీసుకుంటే తెలుగుదేశం పార్టీ ఈ ఐటీడీపీ అనేసి నడుపుతూ ఉంది. దాన్ని ఎవరు నడిపిస్తున్నారు? లోకేష్. ఇది ఐటీడీపీ కాకుండా ఐసిస్ టీడీపీ లాగా మారిపోయింది. అంటే ఒక ఉగ్రవాద సంస్థల ఉగ్రవాద సంస్థ చేసే యాక్టివిటీస్ కంటే ఘోరంగా చేస్తూ ఉన్నారు. అసలు చంద్రబాబు నాయుడు గారు అసలు ఈ మహిళలంటే ముందు నుంచి గౌరవం లేదు, అలాగే జగనన్న పథకాలంటే ఎప్పుడు ఏడుస్తూ ఉండడమే. మళ్ళీ వాళ్ళ మేనిఫెస్టోలో మా పథకాలనే కాపీ కొడుతూ పెడతాడు. ఆ రోజేమో సెంటు స్థలం ఇస్తూ ఉంటే అది సమాధికి పనికొస్తుంది అంటూ కామెంట్ చేసి తన అక్కసు వెళ్ళబోసుకున్నాడు. ఈ రోజు అతని సోషల్ మీడియా సైన్యమేమో ఒక ఆడపిల్ల తనకి ఇల్లు వచ్చిందని ఎంత సంతోషంగా చెప్పిందో ఆ వీడియో మీరు అందరూ చూసుంటారు. ఒక చెప్పలేనంత సంతోషం, తనకి ఇల్లు వచ్చింది, ఇళ్ల స్థలం రిజిస్ట్రేషన్ అయ్యింది, ఆ ఇంటిలో రేపొద్దున తన పిల్లలతో కలిసి సంతోషంగా ఉంటాను, అలాగే అమ్మఒడి వచ్చింది నాకు, నా పిల్లల్ని చక్కగా చదివించుకుంటూ ఉన్నాను అమ్మఒడి ద్వారా అంటే ఒక లబ్ధిదారురాలుగా ఆమె ఎంత ఆనందంగా ఉంది. ఒక పేద వ్యక్తి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జగనన్న పథకాల వలన ఎంత సంతోషం, వాళ్ళ కలలు నిజమయ్యాయి అనేది వాళ్ళు సంతోషం వ్యక్తం చేసుకుంటారు. అందులో తప్పేముంది? ఏమైనా మీ చంద్రబాబు నాయుడిని తిట్టారా? లేదంటే మీ నాయకులు ఎవరినైనా వాళ్ళు తిట్టారా? జగనన్న చేసిన మేలును వాళ్ళు చెప్పుకోవడం కూడా మీరు తప్పు అంటే ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల మందికి జగనన్న మేలు చేసిన సంగతి మీరు మర్చిపోవద్దు. మరి వాళ్ళందరూ కూడా తమ సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఈ రోజు తీసుకుంటే ముప్పై ఒక్క లక్షల మంది.
గుంటూరు జిల్లా తెనాలిలో గీతాంజలి మృతిపై హోంమంత్రి తానేటి వనిత ఆవేదన వ్యక్తం చేశారు. ఫేక్ అకౌంట్లతో రాక్షసత్వాన్ని, క్రూరత్వాన్ని ప్రదర్శించారని హోంమంత్రి తెలిపారు. మహిళా మంత్రులు, ఎమ్మెల్యేలపై కూడా దుష్ప్రచారాలాడుతూ అసత్య ప్రచారాలను చేస్తున్నారని, సామాన్య మహిళ గీతాంజలి తనపై వచ్చిన ట్రోలింగ్ ను తట్టుకోలేక చనిపోవడం అత్యంత బాధాకరమన్నారు. గీతాంజలి కుటుంబానికి ప్రభుత్వం అండగా ఉంటుందని, గీతాంజలి మృతిపై దర్యాప్తు కొనసాగుతుందని, దోషులు ఎంతటి వారైనా వదిలిపెట్టే ప్రసక్తే లేదని హోంమంత్రి తానేటి వనిత తెలిపారు.
మనందరికీ తెలుసు. ఆవిడ ముందు రోజు ఆత్మహత్య చేసుకోవడానికి ముందు రోజు అక్కడ ఎమ్మెల్యే గారు ఏర్పాటు చేసిన ప్రోగ్రాంలో అటెండ్ అయ్యి ఆవిడ రిజిస్టర్ అయిన పట్టాన్ని తీసుకుని మీడియాకు మన ఎవరికో మీడియా ఒకటి బయటకు వచ్చింది. ఏమని ఆవిడ చాలా సంతోషంగా, నాకు జగనన్న వల్ల, జగనన్న ప్రభుత్వంలో మంచి జరిగింది, నాకు సొంత ఇల్లు అనేది వచ్చింది, నా బిడ్డలను చదివించుకోవడానికి అమ్మఒడి ఇచ్చారు అని ఆ అమ్మాయి చెప్పింది. ఆ అమ్మాయి చెప్పింది ఏంటి? తనకి జరిగిన మంచిని లబ్ధిని చెప్పిందే తప్ప ఏ ఒక్క రాజకీయ పార్టీని కానీ ఏ ఒక్క రాజకీయ నాయకుడిని కానీ విమర్శ చేయలేదు. ఇప్పుడు ఆ అమ్మాయి చేసిన తప్పేంటి? అందులో ఏదైనా తప్పు కనిపించిందా? ఇప్పుడు మనం కూడా ఇక్కడ బోల్డు మంది ప్రజలు ఉన్నారు. ఆ ప్రజలందరూ కూడా వారికి జరిగిన మంచిని చెప్తా ఉంటారు. ఒకవేళ ఎవరికైనా ఏదైనా వాళ్ళ అవసరాలు తీరకపోతే తీరలేదు అని అడుగుతూ ఉంటారు, ఇది కావాలండి, ఇది చేసి పెట్టండి అని. తప్పేం లేదు కదా అందులో. దాన్ని అంతగా ట్రోల్ చేయవలసిన అంత అవసరం ఏమొచ్చింది? ఈ తెలుగుదేశం నాయకులకి, జనసేన నాయకులు ఏదో ఒక ఆ అమ్మాయిని ట్రోల్ చేస్తూ, ఆ అమ్మాయి మాట్లాడిన దానికి రకరకాలుగా వక్రీకరిస్తూ, పెడర్థాలు తీస్తూ, ఆ అమ్మాయిని మానసిక క్షోభకి గురి చేసి, ఆ అమ్మాయి ఫోన్కే డైరెక్ట్గా కాల్స్ చేసి ఇబ్బంది పెట్టి, కొన్ని మెసేజ్లు పెట్టి, అలా అంత దారుణంగా చేయవలసిన అవసరం ఏముందో నాకు అర్థం కాలేదు. అంటే ఈ రోజున వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితి, ఒక భయంకరమైన ఫ్రస్ట్రేషన్కి లోనైపోతున్నారు. అంటే రేపు రాబోయే ఎన్నికల్లో ఎక్కడ వాళ్ళు పరాజయం పాలవుతారనే భయంతో వాళ్ళు ఈ రోజున ఆఖరికి సామాన్య మహిళని కూడా వదిలిపెట్టకుండా ఈ రోజున ఆ అమ్మాయి మీద ఈ విధంగా దాడి చేయడం, ఆ అమ్మాయిని మానసికంగా ఇబ్బంది పెట్టడం అనేది చాలా దారుణాతి దారుణం. ఈ రోజున నిజంగా మరి ఆ కుటుంబాన్ని చూసినప్పుడు, చిన్నపిల్లలు, ఇద్దరు ఆడపిల్లలు, నిజంగా ఆ పిల్లలిద్దరిని చూసినప్పుడు చాలా బాధ అనిపించింది. అసలు ఎంత ఆ బాధని మనం ఎవరూ తీర్చలేం. ఈ రోజున ఆ బిడ్డలిద్దరూ కూడా అనాథలు అయిపోయారు, తల్లి లేని అనాథలు అయిపోయారు. అలాంటి పరిస్థితి ఎందుకు రావాలి ఈ రోజున? పోనీ ఆ అమ్మాయి ఏమన్నా రాజకీయంగా ఏమన్నా మాట్లాడిందా? అప్పటికీ కూడా వీళ్ళంతా ఈ సోషల్ మీడియాలో పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకుని వాళ్ళు మా మహిళా మంత్రులు అంటున్నారు, మహిళా ఎమ్మెల్యేలు అంటున్నారు, మమ్మల్ని అందరినీ అంటున్నారు. మేమేదో పాలిటిక్స్లో ఉన్నాం కాబట్టి ఏదో మాట్లాడుతున్నారులే అని అవసరమైతే మాట్లాడుతున్నాం, ఖండిస్తున్నాం, లేకపోతే మా పని మేము చేసుకోవడంలోనే ఉన్నాం. కానీ పాపం ఆ అమ్మాయి బాగా సెన్సిటివ్గా ఉంది, పాపం తట్టుకోలేకపోయింది. కనీసం ఆ అమ్మాయి ఏమాత్రం కొంచెం ఆలోచన చేసి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినా, లేదా దిశ యాప్ ద్వారా ఒక కంప్లైంట్ చేసిన పోలీసులకి ఆ అమ్మాయిని కాపా
వార్తలు ముగించే ముందు మరోసారి హెడ్లైన్స్. పదహారవ శతాబ్దపు telugu కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ జయంతి సందర్భంగా చిత్రపటానికి నివాళులర్పించిన సీఎం వైఎస్ జగన్.
పల్నాడు జిల్లా మాచర్లలో నర్సరావుపేట పార్లమెంట్ అభ్యర్థి అనిల్ కుమార్ యాదవ్ మాట్లాడారు. Telangana లో నిరాహార దీక్ష చేస్తున్న అశోక్ ప్రాణాలకు ఏదైనా ప్రమాదం జరిగితే సీఎం రేవంత్ రెడ్డి బాధ్యత వహించాలని ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్. గుంటూరు జిల్లా తెనాలిలో గీతాంజలి మృతిపై హోంమంత్రి తానేటి వనిత ఆవేదన వ్యక్తం చేశారు. ఎదురొచ్చి బులెటిన్ మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.